హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు నిన్న వచ్చినటువంటి Group-2 రిజల్ట్లో నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నేను ఏమేమి books చదివాను అని చెప్పాలనుకుంటున్నాను. జాబ్ వస్తుంది రాదు కానీ అది మ్యాటర్ కాదు. ఎంతవరకు చదివితే ఎంత గెటాన్ అయ్యాను అనేది తెలియని వాళ్ళ కోసం కొంచెం చెప్దాం అనుకుంటున్నాను. అందులో జిఎస్ అని అంటే ఇంకా చాలా 13 ఉంటాయి కదా అండి. 13 చాప్టర్స్ లాగానే 13 సబ్జెక్ట్స్ లాగా చాలా ఉంటాయి. ఇక జనరల్ అబిలిటీస్కి వచ్చినట్లయితే నేను ఏం books వాడానంటే టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్కి వాడాను, ప్లస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మెటీరియల్ వాడాను. ఇంకా సెకండ్ పేపర్కి వచ్చేసి హిస్టరీ, పాలిటీ, సొసైటీ కదండి. అందులో హిస్టరీకి వచ్చేసి తెలంగాణ హిస్టరీ ఉంటుంది అండ్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది కదా. తెలంగాణ హిస్టరీకి కూడా వాళ్ళు కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చిన బుక్ ఒకటి, ప్లస్ ఇంకా టెస్ట్ సిరీస్, తెలుగు అకాడమీ books అనేవి ఇండియను అండ్ తెలంగాణకు కూడా చదివానండి. అరౌండ్ ఒక 6 books అయి ఉంటుంది. అంటే నేను ఓన్లీ చెప్పేది టెక్స్ట్ బుక్స్ గురించి అండి. ఇంకా పాలిటీకి వచ్చేసి కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటిది ఒకటి ఉంటుంది. ఇంకోటి తెలుగు అకాడమీ బుక్ తీసుకున్నాను అండ్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకున్నాను. టెస్ట్ సిరీస్ వచ్చి అందులోనే చెప్పినటువంటి ప్రభాకర్ రెడ్డి సార్ది పాలిటీ టెస్ట్ సిరీస్ తీసుకున్నాను. అండ్ సొసైటీకి వచ్చేసి ఇక్కడ 2 books ఉంటాయండి. ఇంకా జిఎస్కి వీటన్నిటికీ మామూలుగా అయితే ఒక జనరల్ అబిలిటీస్కి అరౌండ్ ఒక 15 books, సొసైటీకి వచ్చేసి 2 books అండి. ఒకటి తెలుగు అకాడమీ బుక్ ఒకటి అండ్ ప్రైవేట్ ఒకటి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సెకండ్ పేపర్కి వచ్చేసి ఒక అరౌండ్ 10 books అవుతాయండి. అంటే నేను ప్రిపేర్ చేసుకున్న books కాకుండానే, నోట్ బుక్స్ కాకుండానే చెప్పేది టెక్స్ట్ బుక్ గురించి. ఇంకోటి ఎకానమీ అండ్ డెవలప్మెంట్ గురించి అండి. ఎకానమీ డెవలప్మెంట్ అనేది ఒక రోజు చదివితే వచ్చేది కాదండి. ఎవ్రీడే పేపర్ చదవాలి, తెలుగు అకాడమీ books చదవాలి. అండ్ నేను కోచింగ్ తీసుకున్నా కాబట్టి కోచింగ్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటి books చదివాను అండ్ పేపర్స్. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఎకనామిక్ అవుట్లుక్ అండి. ఇది ఒక సంవత్సరం చదివితే కాదండి, ప్రతి ఇయర్ ఇప్పుడు మీరు ఖాళీగా ఉన్నారంటే లాస్ట్ ఇయర్ బుక్ కూడా తీసుకొని చదవండి. మీకు ఆ బుక్ తీసుకొని మళ్ళీ ఈ ఇయర్ వచ్చింది కొత్తగా చదివామనుకోండి, మీకు ఈజీగా నెంబర్ ఐడియా ఇవన్నీ సబ్జెక్ట్ మీద అనేది అవగాహన ఉంటుంది. సో కాబట్టి ఒక సంవత్సరందే పనికి రాదండి. ప్రతి సంవత్సరంది చదువుతుంటే మనకు క్వశ్చన్ మీద అనేది క్వశ్చన్లో బిట్స్ అనేవి ఎట్లా ఎలిమినేషన్ చేయొచ్చు అనేది ఈ మధ్యలో వచ్చేవన్నీ ఎలిమినేషన్ ప్రాసెస్లో పెట్టే ఆన్సర్లేనండి, డైరెక్ట్ ఆన్సర్స్ ఏం రావట్లేవు. సో ఎప్పుడు బుక్స్ చదువుతూనే ఉండాలి. ఒక బుక్ రెండు బుక్కులు కాదండి. అండ్ తెలంగాణ మూమెంట్కి వచ్చేసి 2 బుక్స్ ఉందండి. తెలుగు అకాడమీ ఒకటి అండ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది. అంటే నేను అంత ముందు తీసుకున్నాను, స్టేట్ ఫార్మేషన్కి ముందు కోచింగ్ తీసుకున్నాను కాబట్టి తర్వాత ఇంకా ఓన్ ప్రిపరేషన్ చేశాను. దాని మీద అరౌండ్ 2 టెక్స్ట్ బుక్స్ అండ్ మొత్తం టెక్స్ట్ బుక్స్ వచ్చేసి 30 to 35 text books ఉంటాయి. ఇంకా నోట్స్ అంటే చెప్పనే లేము. దాదాపు ఎన్ని బుక్స్ అయ్యాయో మొత్తం కౌంట్ చేస్తే 2-3 బస్తాలు అయ్యి ఉంటాయి కావచ్చు. అంటే ఇప్పుడు వచ్చే క్వశ్చన్ పేపర్స్ ఏమి books oriented direct questions కావు.